శోకరహితమైన చోటుకు చేరగా,కోరువారే నిన్ను చేరువారు, నిశ్చయముగా మనసు నిల్వని దయగలుగు, కాళికాంబ హంస కాళికాంబ. ప్రతి మనిషికి పూర్వజన్మ కర్మ వల్ల జీవితములో కష్టాలు నష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. దుఃఖము, కష్టాలు, నష్టాలు, బాధలు తొలగిపోవాలనుకునే వారందరూ కాళీమాత దరిచేరాలి. నిర్మలమైన నిశ్చలమైన మనస్సుతో కాళీమాతను ధ్యానించితే కాళీమాత దయ కలుగుతుంది, కలిమాయా ప్రభావము తగ్గుతుంది. కాళీమాత ఎక్కడో ఉందనుకోవద్దు, గాలి రీతి విశ్వగోళాలలో ఉంది. శ్వాస రూపములో, హంస రూపముగా మనలో ప్రాణాశక్తిగా ప్రతి జీవిని నడిపిస్తుంది.